గెలుపు ఓటములకు అతీతంగా రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు తెచ్చినటువంటి ఈ Uravakonda నియోజకవర్గంలోని ప్రతి చెల్లి, ప్రతి అన్న, ప్రతి తమ్ముడి రుణం తీర్చుకోవాల్సినటువంటి సమయం వచ్చింది అనేటువంటిది కూడా నేను ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా గుర్తు చేసుకుంటాను అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మొన్న ఎన్నికల్లో ఈరోజు అద్భుతమైన మెజారిటీ వచ్చింది అని అంటే ప్రతి కార్యకర్త కసితో పనిచేశాడు కాబట్టి ఈ రోజు చరిత్రను తిరగరాసేటువంటి అవకాశం Uravakonda నియోజకవర్గంలో వచ్చింది అనేటువంటి చెప్తున్నా. ప్రతి కార్యకర్త కూడా ఒక్కొక్క payyavula keshav లాగా కష్టపడ్డాడు కాబట్టి ఈరోజు Uravakonda చరిత్రను తిరగరాసేటువంటి పరిస్థితులు వచ్చినాయి. రాజకీయాల్లో అన్నీ చూశాను నేను, కడుపులో పెట్టుకొని చాలా మాట్లాడుకోకుండా పోతా ఉండొచ్చు, కానీ రాజకీయాల్లో నా కోసం గట్టిగా ఎదుటి వాడిని అడ్డం పడి నిలబడి యుద్ధం చేసిన వాళ్ళని చూశాను, ఎదుటి వాళ్ళని తప్పుకుని తిరిగిన వాళ్ళని చూశాను, ఇటు తెలుగుదేశంలో ఉంటూ అటు వాళ్ళతో మాట్లాడుకుంటూ రాజకీయం చేసినటువంటి వాళ్ళని చూశాను. ఇవేవి కూడా అతీతం కాదు. కాకపోతే తండ్రిగా ఎట్లా అయితే కడుపులో పెట్టుకుని ముందుకు పోతాడో అన్ని ముందుకు పెట్టుకుని పోయేటువంటి పరిస్థితుల్లో ఎవరు కష్టపడ్డారు ఎవరు కష్టపడలేదు అనేటువంటిది ఖచ్చితంగా నాకు ఒక అభిప్రాయం ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను నేను.